అందరికీ నమస్కారం కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్లో ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర పార్టీ ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఈ ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మిగిలి పండించిన రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే ఉల్లి పండించడానికి ఇరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని మనమైతే చెప్తున్నారు కానీ అమ్ముకుందామంటే మాత్రం పిల్లలకు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నాను గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలు అమ్ముకోగలిగాం ఈసారి డిమాండ్ లేక ఉన్ని కొనడం కూడా కరువైపోయింది దాంతో ఈ దళారుల కార్టెన్ ఆర్ దళార్ల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు అది కూడా మంచి గ్రేడ్ అయితే రెండవ కూడా అనుకుంటున్నారు పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం స్థలం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాటి మరి రైతులకు నష్టం వస్తే నిన్న మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయకపోతే దానికి వైసీపీ కార్యక్రమం కేసులు పెట్టింది మరి రైతులకి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది కూతురి సర్కార్కి చంద్రబాబు గారికి ఇది మరి మరీ ఇక్కడ ఉండి రైతులు చాలా ప్రభుత్వం నిర్భైన జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా చంద్రబాబు గారు ఇదివరకు కూడా ఇదే రకంగా మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మరి ఇప్పుడు రిఫెన్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది మరి చంద్రబాబు గారు గారువైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు విల్లి వెంటో అసలు రైతులందరూ కూడా సమీక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఇలా ఉండి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అందరూ ఉన్నికి ఉంది ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే అలాంటి సంస్థలు కూడా అన్నారు రైతులు తీసుకుంటారు చింతి చందాల్సిన అవసరం లేదు ఉందికే కాదు మెరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు మరి చంద్రబాబు గారిని కాను ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడ ఉన్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు మార్క్స్ వస్తుందన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు మరి వాళ్ళు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎదుగు కొనటం లేదు పోనీ మీరు ఇచ్చిన పన్నెండు వందలకు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన వందలకే అమ్ముకోవాల్సిన అవసరం చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉంది రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తము పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ అంతా దాచేశారని చెప్తున్నారు ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొంటామని ఈ రైతుని సతా చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అసలు మద్దతు ధరను కూడా అవసరం ఉంది ఉల్లికి మద్దతు ధర కనీసం ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందలు జట్లో ఉండలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది

చె రావాలని చెప్తున్నా రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తమంగా